నిజాంపేట మండల కేంద్రంలో బుధవారం మండల జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ కు మండల విలేకరులు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా వార్తలు రాస్తూ గత 10 సంవత్సరాల నుండి పత్రికా రంగంలో పనిచేస్తున్న రిపోర్టర్లకు ఇండ్ల స్థలాలు, పట్టాలు, సర్టిఫికేట్లు ఇప్పించడంలో గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతున్నా అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదు. గత నెల రోజుల క్రితం మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మండల రిపోర్టర్లకు ఇండ్ల స్థలాలు, పట్టా సర్టిఫికెట్లను మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్కు లెటర్ అందించడం జరిగింది. ఇప్పటి వరకు కలెక్టర్ స్పందించడం లేదని రిపోర్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే నిజాంపేట మండల రిపోర్టర్లకు ఇండ్ల స్థలాలను, పట్టాలను ఇప్పించాలని రిపోర్టర్లు జిల్లా అధికారులను వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో నవ తెలంగాణ రిపోర్టర్ బండారి చంద్రయ్య, ప్రజాపక్షం reporter Dubasi Sanjeev, Andhraprabha reporter Chandrakant Goud, V6 Velugu reporter Peddaboina Swamy పాల్గొన్నారు.
రిపోర్టర్లందరికీ ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వడం జరిగింది. కానీ నిజాంపేట మండల రిపోర్టర్లకు మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదు. స్థలాల పట్టా సర్టిఫికెట్లు ఇవ్వలేదు. ఇప్పటికీ ఎన్నోసార్లు ప్రభుత్వాలకు, అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదు. గత నెల రోజుల క్రితము మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావుకు విన్నవించుకోగా వెంటనే స్పందించి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ను జిల్లా అధికారులకు ఇచ్చినప్పటికీ ఇప్పటికీ దాదాపు నెల రోజులు అవుతున్నా ఆ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. వెంటనే అధికారులు స్పందించి నిజాంపేట రిపోర్టర్లందరికీ ఇళ్ల పట్టా స్థలాలు ఇవ్వాలని వేడుకుంటున్నాను.
కేంద్రంగా ఈరోజు స్థానిక తహసీల్దార్ గారికి మండల రిపోర్టర్లమైన మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ఉద్దేశం ఏంటంటే, గత 10 సంవత్సరాలుగా మండలం ఏర్పడి విలేకరులుగా కొనసాగుతూ వివిధ పత్రికలలో విలేకరులుగా కొనసాగుతున్న మాకు ప్రభుత్వం ఇచ్చే డబుల్ బెడ్రూమ్లలో అనేక దరఖాస్తులు పెట్టి గత ప్రభుత్వాన్ని చాలాసార్లు అడగడం జరిగింది. కానీ ఫలితం లేకుండా పోయింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా చాలాసార్లు కలెక్టర్కు, ఎమ్మెల్యే గారు కలిస్తే మొన్న గత నెలలో ఎమ్మెల్యే గారు స్పందించి మంజూరు పత్రాన్ని అందజేయడం జరిగింది. ఆ మంజూరు పత్రాన్ని జిల్లా సంబంధిత అదనపు కలెక్టర్ గారికి అందజేస్తూ ఇవ్వడం జరిగింది. ఆ నెల రోజులు గడుస్తున్నా కానీ ఆ ఇచ్చిన లెటర్కు స్పందన లేదు. ప్రభుత్వ పరంగా అందిన లెటర్కు అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరమని భావిస్తున్నాం. అలాగే ఆర్టీఐ ప్రకారం సమాచారం అడిగితే నెల రోజులలో ఇచ్చే సమాచారం ఎమ్మెల్యే గారు ఇచ్చిన లెటర్కు అధికారులు నెల రోజులు గడుస్తున్నా కానీ దాని మీద స్పందన లేదు, విచారణ లేదు.
సమస్య పరిష్కారం దిశగా కొనసాగలేదని మేము బాధాకరం వెల్లదీస్తున్నాం. ఒకవేళ 2-3 రోజులలో ఈ సమస్య పరిష్కారం చూపకపోతే విలేకరులుగా మళ్ళొక్కసారి ఎమ్మెల్యే కలిసి మా యొక్క నిరసన కూడా తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.